హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసరికి మనము గోధుమ పిండి, శనగపిండి, బియ్య పిండి అవన్నీ ఉంటాయి కదండి, జొన్న పిండి అట్లా పిండ్లు ఉంటాయి కదండి, అవి ఎలా స్టోర్ చేయాలో చూపించబోతున్నాను అండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నాకైతే ఒక కామెంట్ వచ్చిందండి, నేను ఆల్రెడీ శనగ అది కందిబ్యాళ్ళు, ఉప్పు, బియ్యం అవి ఎలా స్టోర్ చేయాలనేది ఒక వీడియో చేశానండి. ఆ వీడియో చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి. నేను ఆ వీడియో చేసినప్పుడు నాకు కామెంట్ చేశారండి, ఇలా ఫ్లోర్స్ ఉంటాయి కదా, ఇవి ఎలా స్టోర్ చేయాలో చెప్పండి అని. అందుకోసమని నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఫస్ట్ వచ్చేసరికి గోధుమ పిండి అండి. ఈ గోధుమ పిండిని ఎలా స్టోర్ చేయాలో చూపించబోతున్నానండి. ఫస్ట్ వచ్చేసరికి ఉప్పు వేసుకోవాలండి. కొంచెం ఉప్పు వేసుకొని మనం కలిపేసుకొని పెట్టుకున్నామని అంటే గోధుమ పిండి అనేది ఎక్కువ రోజులు స్టోర్ అవుతుందండి. నేను అంతేకాకుండా బిర్యానీ ఆకులు ఉంటాయి చూడండి, ఈ బిర్యానీ ఆకులను కూడా పెట్టొచ్చండి. పెట్టేసుకొని మనం కింద ఒకటి, మిడిల్లో ఒకటి, పైన ఒకటి ఉండేటట్లు అలా పెట్టేసుకోండి. అలా పెట్టేసుకున్నారు అని అంటే ఎక్కువ రోజులు గోధుమ పిండి అనేది పురుగు పట్టకుండా చాలా ఫ్రెష్గా చాలా నీట్గా ఉంటుందండి. ఇలా టూ టిప్స్లో మీరు ఏ టిప్ కావాలంటే ఆ టిప్ ఫాలో అవ్వచ్చండి. ఉప్పు వేసైనా పెట్టుకోవచ్చు, లేకుంటే బిర్యానీ ఆకులైనా వేసి పెట్టుకోవచ్చు అండి. ఈ రెండు వేసినా ప్రాబ్లం ఏం లేదండి. చూడండి, ఈ విధంగా మనం పెట్టేసుకున్నాము అని అంటే గోధుమ పిండి అనేది ఎక్కువ రోజులు ఉంటుందండి. చూడండి, నేను చూపిస్తాను చూడండి. ఈ విధంగా పెట్టేసుకున్నారు అని అంటే బాగుంటుందండి. అంతేకాకుండా యాలకులు ఉంటాయి కదండి, మీ దగ్గర పెద్ద యాలకులు ఉన్నా యూజ్ చేయొచ్చండి. నా దగ్గర చిన్నవే ఉన్నాయండి, ఆ చిన్నవే వేస్తున్నానండి. ఇలా యాలకులు కూడా వేసుకోవచ్చండి. ఈ విధంగా మీకు ఏది కంఫర్ట్ ఏది ఉంటే మీ దగ్గర అది వాడుకోవచ్చండి. మీ దగ్గర బిర్యానీ ఆకున్నా, యాలకులు ఉన్నా, ఉప్పున్నా సరే ఏదైనా సరే మీరు వేసుకొని ఎక్కువ రోజులు స్టోర్ చేసుకునేదానికి ఉపయోగించుకోవచ్చండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ వచ్చేసరికి బియ్యం పిండి అండి. బియ్యం పిండి అనేది ఎలా స్టోర్ చేయాలో చూపించబోతున్నానండి. నేను ఒక కవర్లో వేసానండి బియ్యం పిండిని. వేసుకున్న తర్వాత మనం ఒక డబ్బాలో వేసి పెట్టుకుంటే సరిపోతుందండి. ఇది వచ్చేసరికి నేను చెక్క ఉంటుంది కదండి, దాల్చిన చెక్క ఉంటుంది కదండి, అది లవంగాలు, యాలకులు ఉంటాయి కదండి, ఆ మూడింటిని మనము అవి ఉంటాయి టిష్యూస్ ఉంటాయి కదండి, ఆ టిష్యూస్లో వేసుకొని ఫోల్డ్ చేసేసుకొని ఆ పిండిలో పెట్టేసుకోవాలండి. ఆ పిండిలో పెట్టేసుకుంటే ఎక్కువ రోజులు స్టోర్ అవుతుందండి, పురుగులు పట్టకుండా ఎక్కువ రోజులు ముక్క వాసన అనేది వస్తుంది కదండి, అలా వాసన రాకుండా ఎక్కువ రోజులు స్టోర్ అవ్వాలంటే ఈ టిప్ అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఈ విధంగా పెట్టేసుకుంటే సరిపోతుందండి. పెట్టేసుకున్న తర్వాత మన దగ్గర ఏదైనా డబ్బా ఉంటుంది కదండి, ఆ డబ్బాలో పెట్టేసుకుని జిప్ లాక్ అండి, ఇలా జిప్ జిప్ లాక్ క్లోజ్ చేసేసుకొని మనము పెట్టేసుకుంటే సరిపోతుందండి. అంతేకాకుండా మనం యాలకులు కూడా వేసుకోవచ్చండి. అదైనా ఇదైనా ఏదో ఒకటి వేసుకోవచ్చండి. మీకు చూపించేదానికి రెండు వేస్తున్నానండి. యాలకులు ఉంటే యాలకులు వేసుకోవచ్చు, లేదంటే దాల్చిన చెక్క, లవంగాలు వేసుకొని మనం పెట్టేసుకోవచ్చండి. ఇలా పెట్టేసుకుని బాక్స్లో వేసుకొని పెట్టేసుకున్నాము అని అంటే ఎక్కువ రోజులు స్టోర్ అవుతుందండి. మీకు పురుగులు పట్టకుండా ఫస్ట్ ముక్క వాసన అనేది రాకుండా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. ఇదిగో చూడండి, ఈ విధంగా పెట్టేసుకోవాలండి.
నెక్స్ట్ వచ్చేసరికి శనగపిండి అండి. శనగపిండి అనేది ఎక్కువ రోజులు ఉంటే చేదుగా అవ్వడము, మనకి పురుగులు అనేవి రావడం అలా ఉంటుంది కదండి. అలా లేకుండా ఉండాలంటే ఈ టిప్పు ఫాలో అయితే సరిపోతుందండి. ఫస్ట్ వచ్చేసరికి డబ్బాలో వేసుకున్నాను కదండి. ఈ డబ్బాలోంచి తీసేసానండి నేను. డబ్బాలో అడుగున మనం బియ్యం వేసుకోవాలండి, అందుకోసమే డబ్బాలోంచి తీసేసి నేను ఒక కవర్లోకి వేసుకున్నానండి. ఫస్ట్ అడుగున మనం మీరైతే ఏదైతే డబ్బాలో వేస్తున్నారో ఆ డబ్బాలో అడుగున వచ్చేసరికి బియ్యం వేసుకోవాలండి. బియ్యం వేసుకున్న తర్వాత ఇదిగో ఈ శనగపిండి ఉంది చూడండి. ఈ శనగపిండిలో వచ్చేసరికి బిర్యానీ ఆకులు ఉంటాయి కదండి, అవి వేసేసుకోవాలండి. వేసేసుకొని మనం క్లోజ్ చేసుకోవాలండి. ఈ ఈ బియ్యం ఉంది చూడండి, ఈ బియ్యం పైన ఒక టిష్యూ వేసేసుకోవాలండి. వేసేసుకొని ఈ కవర్ని లోపల పెట్టుకున్నాము అని అంటే మనకి ఎక్కువ రోజులు స్టోర్ అవుతుందండి. ఎక్కువ రోజులు స్టోర్ అవ్వడమే కాకుండా మనకు చేదు అనేది లేకుండా శనగపిండి అనేది చాలా బాగుంటుందండి. ఎక్కువ రోజులైతే శనగపిండి అయితే తెల్ల పురుగులు, చెక్క పురుగులు అని ఉంటాయి కదండి, ఆ పురుగులు వచ్చేస్తాయండి. అలా లేకుండా ఉంటుందండి. ఇలా క్లోజ్ చేసుకొని మనం క్లోజ్ చేసి పెట్టుకుంటే సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా క్లోజ్ చేసి పెట్టుకుంటే శనగపిండి అనేది ఎక్కువ రోజులు ఉంటుందండి. ఈ ఈ టిప్స్ అన్నింటిలో మీకు ఏ టిప్ నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పటివరకు లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. ఇది వచ్చేసరికి మైదా అండి. మైదాని ఎలా స్టోర్ చేయాలో చూపించబోతున్నాను అండి. మనం బాక్స్ మైదా మైదా ఏదైతే బాక్స్లో పెడతామో ఆ బాక్స్లో వచ్చేసరికి ఫస్ట్ అడుగున మనం యాలకులు వేయాలండి. వేసేసిన తర్వాత మైదా ఉంటుంది కదండి, ఆ కవర్ని మనం కట్టేసుకొని బిర్రుగా కట్టేసుకొని నాటు మాదిరి వేసేసుకొని మనం పెట్టేసుకున్నాము అని అంటే మైదా అనేది ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా పెట్టేసుకొని మనం క్లోజ్ చేసుకుంటే సరిపోతుందండి. మైదా ఎక్కువ రోజులు స్టోర్ అయ్యి ఉంటుందండి. చూడండి చూడండి ఇప్పుడు వచ్చేసరికి ఇది వచ్చేసరికి జొన్న పిండి అండి. జొన్న పిండిని ఎలా స్టోర్ చేయాలనేది నేను చెప్పబోతున్నానండి. చూడండి, ఈ విధంగా మనం ఒక టిష్యూ తీసుకొని దాంట్లో దాల్చిన చెక్క ఉంటుంది కదండి, ఆ చెక్క వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత యాలకులు, తర్వాత లవంగాలు అండి, ఇవి వేసేసుకొని మనం పొట్లం మాదిరి కట్టేసుకొని టిష్యూలో కట్టేసుకొని మనం లోపలికి పెట్టేసుకున్నాము అని అంటే జొన్న పిండి అనేది ఎక్కువ రోజులు స్టోర్ అయి ఉంటుందండి. చేదుగా లేకుండా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఈ విధంగా పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, అవి కూడా చూడండి. మీకు ఏ టైప్ ఆఫ్ వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. చూడండి, ఈ విధంగా పెట్టేసుకుంటే సరిపోతుందండి. పక్కనే బెల్ ఉంటుందండి, అది హిట్ చేశారంటే నేను పెట్టేవన్నీ వెంటనే వస్తాయండి, మీరు వెంటనే చూసేయచ్చండి. ఈ విధంగా క్లోజ్ చేసుకుని పెట్టుకుంటే సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా మనం పిండి పిండ్లు ఏ ఉన్నా సరే మనం నీట్గా ఇలా స్టోర్ చేసుకున్నామనంటే ఎక్కువ రోజులు స్టోర్ అయ్యి ఉంటుందండి. చూడండి, ఈ విధంగా స్టోర్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పటివరకు లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. Thank you.